Hi friends, the TET aspirants and జనరల్గా ఎవరికైనా సైకాలజీ అండ్ పెడగాజీ, సైకాలజీ పెడగాజీలో 30 బిట్స్ వస్తాయండి. ఆ 30 బిట్స్ మనం జాగ్రత్తగా కనుక చేస్తే తప్పకుండా 28 ప్లస్ 26 ప్లస్ మాత్రం తప్పకుండా వస్తాయి. అవి రావాలి అంటే మీరు ఇలాగే ప్రిపేర్ అవ్వాలి. ఎంసీక్యూస్ను ఈ లాస్ట్ మూమెంట్లో బాగా రివైజ్ చేసుకోవాలి. సో చాలా ఇంపార్టెంట్ బిట్స్, ఇందులోంచి ఒక 3-4 బిట్స్ మీకు వచ్చాయని అనుకోండి, అంత important bits just for your sake నేను ఇక్కడ సింపుల్గా చాలా క్విక్ రివిజన్గా చెప్తున్నాను. సో వెంటనే చూసేద్దాము, మరి ఇంకా దేనికి ఆలస్యము. Come on, let's see the first bit.
One of the following methods possesses the characteristic of objectivity at the highest level. అంటే మనకు మొత్తం రిలయబిలిటీ, ఆబ్జెక్టివిటీ ఉండాలంటే అబ్జర్వేషన్ మెథడ్ కూడా కొంతవరకు, కానీ ఇక్కడ వేరే మెథడ్ ఉన్నప్పుడు అది కాకపోవచ్చు. ఇంటర్వ్యూ అండ్ కేస్ స్టడీ ఈ రెండింటిని మనము నలిఫై చేసేయచ్చండి. ఇంటర్వ్యూ అండ్ కేస్ స్టడీస్ని మనం తీసేయచ్చు. తీసేసినప్పుడు మనకు ఇంకొకటి ఇక్కడ ఏముంది, ఎక్స్పెరిమెంటల్ మెథడ్ ఉంది. సో ఎక్స్పెరిమెంటల్ మెథడ్ మనకు మోర్ రిలయబిలిటీ, ఆబ్జెక్టివిటీని వస్తుంది. సో ఈ రెండు కాదనమాట. ఈ రెండిట్లలో మాత్రం మనకు ఇది కరెక్ట్. సో రెండో క్వశ్చన్ చూడండి. One of the following is not related to the scope of educational psychology. Educational సైకాలజీకి ఇది స్కోప్లో ఉండదు. Methods of learning important, development of thinking important, and educational statistics అయితే చాలా important. So educational philosophy is the one which is not there. So number 2 is the right one. Okay, and next చూడండి, fill in the blank. Development F into maturation into what? So intelligence కాదండి ఇక్కడ, డెవలప్మెంట్ ఇంటెలిజెన్స్ సంబంధం లేదు, ఇమిటేషన్ అసలే కాదు. ఈ రెండింటిని తీసేస్తే ఒకటి పర్సనాలిటీ, పర్సనాలిటీతో అసలు సంబంధం లేదండి డెవలప్మెంట్కి. బాడీలీ ఉంటుంది డెవలప్మెంట్కి, మైండ్ డెవలప్మెంట్ ఉంటుంది, మెచ్యురేషన్ లెవెల్స్, కాబట్టి లెర్నింగ్ అనమాట. సో ఇక్కడ the answer is 3, maturation into learning, that is <clears throat> development. Next comes the following statement is not related to cross sectional approach. Cross sectional approach కనుక మనం తీసుకుంటే దానికి ఈ 4 పాయింట్స్లో ఒకటి అసలు రిలేషన్ లేదు అంటున్నారు. Short term observations, it won't examine the cause and effect relationship between the variables. Variables are observed several times at specific intervals. కానీ ఇవన్నీ చూస్తుంటేను వీటికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే the sample will be observed for a long period. Long period okay sample మనం కనుక తీసుకుంటే దాంట్లో cross sectional observations, cross sectional అప్రోచ్లో అది కాదనమాట. సో ఇక్కడ మనం ఈ నాట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, ఇంపార్టెంట్గా చదవాలి. So the first one is the right one దీనికి ఆన్సర్. అలాగే which of the following theory is known as constructivist approach? Constructivist approach అంటే మనకు ఇమీడియట్గా గుర్తుకు రావాల్సింది పియాజెస్ అండి, కాగ్నిటివ్ డెవలప్మెంట్. కన్స్ట్రక్టివ్ అంటేనే Piaget's theory. So Piaget's cognitive development ఇది మనకు కరెక్ట్గా వచ్చు కాబట్టి మనం టిక్ పెట్టుకోవచ్చు. సెల్ఫ్ కాన్సెప్ట్ థియరీ కాదు, కోలర్స్ కాదు, మోరల్ డెవలప్మెంట్ది కోలర్స్ థియరీ అంటే, and Thorndike's trial and error method అసలే కాదు.
Okay, so Piaget's cognitive development is constructivist approach. చూడండి, ఇవన్నీ పదే పదే అడిగిన questions. One of the following does not belong to the testing regarding DAT. Differential aptitude test అనేది మనకు చేస్తారు. అందులో కొన్ని మెథడ్స్ ఉంటాయన్నమాట. అందులో ఈ వీటికి అది ఉపయోగపడదు. One of the following does not, చూసారా మీరు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. అది ఒకటి అని అనట్లేదు, అది బిలాంగింగ్ కాదు అంటున్నారు. సో అది does not belong to the test which are regarding DAT, differential aptitude test. అందులో ఏది దీనికి రిలేటెడ్ కాదు అంటే abstract reasoning, spatial relations, verbal reasoning, concrete reasoning. So ఇందులో ఏది కరెక్ట్ దానికి అంటే ఇవన్నీ కూడా, అంటే అబ్స్ట్రాక్ట్ అంటే మనకి ఏమీ తెలియదు, అంతా ఊహించుకోవాలి. స్పేషియల్ కూడా అంతే, వర్బల్ కూడా ఎక్కువగా ఉండదు మనకు, వర్బల్ తర్వాత రిటర్న్ ఇవన్నీ వస్తాయి అబ్జర్వేషన్స్ అన్ని. సో కాంక్రీట్ రీజనింగ్ అనేది మాత్రం దీనికి లేదనమాట. So the answer is here 6కి 1 is the correct answer. అలాగే ఇంకపోతే సెవెంత్ క్వశ్చన్ చూసుకుంటే one of the following aspects of aptitudes helps to guide the selection of course for one's future. ఇక్కడ మనకు యాప్టిట్యూడ్ టెస్ట్ చాలా ఇంపార్టెంట్ అండి, కెరియర్ డెవలప్మెంట్కి మనం చేస్తాం. సో ఇందులో ఏది దానికి ఉంది? ఇక్కడ మళ్ళీ చూడండి, నాట్ అని అనలేదు. Following aspects of aptitude helps to guide, which helps to guide, right, which helps to guide the selection of course for one's future. అంటే కెరియర్కి ఏది ఉంటే ఇంపార్టెంట్ అది అంటే ఇది మనకు తెలిసింది బండ గుర్తుగాను స్కొలాస్టిక్ యాప్టిట్యూడ్. స్కొలాస్టిక్ యాప్టిట్యూడ్ టెస్ట్లు అనేవి మనం కెరియర్ డెవలప్మెంట్ కానీ మనిషికి దేంట్లో ఇంట్రెస్ట్ ఉందని చూడడానికి కానీ మనము వాడుతూ ఉంటాం అన్నమాట ఎప్పుడు. అలాగే ఇంకో next question, Chaplin's dictionary of psychology defined. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. అది ఆ చాప్లిన్స్ డిక్షనరీ అనేది ఒక సైకాలజీకి సంబంధించింది. దాంట్లో అడ్జస్ట్మెంట్ అనేది దేనికి ఎలా వాళ్ళు డిఫైన్ చేశారు? అడ్జస్ట్మెంట్ అనేది the dash and the activities of an individual in overcoming obstacles and fulfilling needs. అక్కడ అది ఏముంటుంది అంటే వేరియేషన్స్. మనం ఎప్పుడు ఒక గివెన్ సరౌండింగ్ అడ్జస్ట్ కావాలంటే మనలో మార్పులు తెచ్చుకోవాలి దానికి సరౌండింగ్స్కి అనుకూలంగా. సో దాన్ని మనం ఏమంటామంటే వేరియేషన్స్ అన్నమాట. సో ఇక్కడ ఆన్సర్, కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇది variations. Variations is the correct answer. Coming to the ninth question, find the odd pair. అంటే ఇందులో అన్నిటికీ కూడా మ్యాచ్ అవుతున్నాయి సైకాలజిస్ట్కి వాళ్ళ థియరీస్కి, ఒకటి మాత్రం మ్యాచ్ అవ్వడం లేదు, అది ఏమిటి అని అడుగుతున్నారు అనమాట. ఇక్కడ చూడండి, Thurstone, LL Thurstone 7 types of mental abilities, అది మాత్రం correct. 7 types of mental abilities Thurstone's ఉంది థియరీ. అలాగే Gardner 8 types of intelligence, ఆయన థియరీలో 8 టైప్స్ ఆఫ్ ఇంటెలిజెన్స్ పెట్టారు. మనకి ఈ థాండైకి తీసుకున్నప్పుడు ఆయనది థియరీ ఆఫ్ కనెక్షన్స్, ఎస్ఆర్ కనెక్షన్స్ అనమాట. స్టిమ్యులస్ రెస్పాన్స్ కనెక్షన్స్ అతంది. అంటే ఈ Thorndike theory law of effect చెప్తుంది. అలాగే మనకి థాండైకిలో మల్టిపుల్ ఫ్యాక్టర్ థియరీ వస్తుందన్నమాట. సో ఇది కూడా మనకి కరెక్టే, ఈ ఆడ్ పేరు కాదు. సో ఇది కరెక్టే మనకి, ఈ గార్డ్నర్స్ది కరెక్టే, థాన్స్టన్ది కూడా కరెక్టే. Spearman's theory factor, 3 factor theory కాదండి. స్పియర్మెన్స్ ఏంటంటే 2 ఫ్యాక్టర్ థియరీ. చూడండి ఎంత మైన్యూట్గా ఇస్తారు అందులో. 3 ఫ్యాక్టర్ థియరీ అంటే మనం అందులో చూసుకొని కరెక్ట్ అనుకుంటాం, కానీ కాదు, అది 2 ఫ్యాక్టర్ థియరీ అనమాట. సో ఇక్కడ third is the right one, this is the odd pair అనమాట. ఇలా మనకు వచ్చినప్పుడు మనం ఇంకో రెండు కూడా చదువుకోవచ్చు. ఇప్పుడే ఇందులో పావులస్ది కూడా వచ్చేసింది. పావులస్ క్లాసికల్ కండిషనింగ్ ఎక్కడైతే, అలాగే వాట్సన్ని బిహేవియరిజంకి ఫాదర్ అని అంటారు. సో క్లాసికల్ కండిషనింగ్ అంటే పావులా వస్తుంది, ఆయన సైంటిస్ట్. మనకు కండిషనింగ్ అంటే ఆ డాగ్స్ ఎక్స్పెరిమెంట్ చేశారు. సో అలాగే ఇక్కడ మనకి థాండైకిస్ థియరీ అంటే ఎస్ఆర్ది మల్టిపుల్ ఫ్యాక్టర్ థియరీ, స్పియర్మెన్ అంటే 2 factor theory but not 3 factor theory. So the defence mechanism where the person's painful experiences are forgotten by sending them to unconscious mind is known as. చూసారు ఎంత క్లియర్గా ఇచ్చారో. ఏదైతే మనకు డిఫెన్స్ మెకానిజం ఉంటుందో, మనకు ఒక్కొక్కసారి చాలా పెయిన్ఫుల్ ఉన్నప్పుడు వాటిని మర్చిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం అనమాట. సో ఆ పెయిన్ఫుల్ని మనం మర్చిపోవడానికి అన్కాన్షియస్లో పెట్టేస్తాం, అది తీసుకెళ్ళి ఆ దాన్ని ఏమంటాము, ఆ అన్కాన్షియస్ స్టేట్లోకి తీసుకెళ్ళిపోయే ఆ క్రియని, ఆ ప్రక్రియని మనం ఏమంటాం, దాన్ని మనం ఏమంటాం, you are suppressing it, you are repressing it. దాన్ని మనము రిప్రెషన్ అంటాం అనమాట. డిస్ప్లేస్మెంట్ కాదండి, సబ్లిమేషన్ కాదు, రిగ్రెషన్ కాదు, బట్ that is called ఏమంటారు దాన్ని మనము రిప్రెషన్ అంటాం. So find out the correct statement with regard to learning. Learning గురించి అనుకున్నప్పుడు ఇందులో ఏ స్టేట్మెంట్ కరెక్ట్ అని అన్నారు. చూడండి ఇక్కడ మళ్ళీ డస్ not అనలేదు, ఇక్కడ నాట్ అనలేదు, కరెక్ట్ అంటే learning is a process not the product. ఇందులో ఏది కరెక్ట్ అక్కడ అన్నది అంటే లెర్నింగ్ అది ప్రాసెసే, ఒక్కొక్కసారి ప్రోడక్ట్ కూడా అవుతుంది. Learning means only product not the process అంటే మాత్రం కాదండి, అది ప్రోడక్ట్ కాదు, first it is a process. So ఇది కాదు. లెర్నింగ్ మీన్స్ టెంపరీ చేంజ్ కాదండి, లెర్నింగ్ పర్మనెంట్ చేంజ్ కూడా వస్తుంది. So no relation between learning and maturity లేదు కదా. No relation between learning and maturity ఎలా అవుతుందండి? సో అది కూడా కాదు మనకు. సో అందులో మనకు కరెక్ట్ది ఏంటి, ఇది కరెక్టే కాబట్టి ఇది కాదు ఇక్కడ ఆన్సరు, ఇది కాదు ఇక్కడ answer. So learning is a process, at times it is the product also, but here ఇక్కడ learning is a process but immediately you cannot say it is the product. Learning means only product అయితే కాదు, అది ప్రోడక్ట్ అవుతుంది, ప్రాసెస్ కూడా అవుతుంది. Not the product not the process అని కాదు అక్కడ మనం చెప్పాల్సింది. So the number 1 is the correct answer. It is a process At times it may be the product and not the product అని అన్నారు. లెర్నింగ్ మీన్స్ ఓన్లీ ప్రోడక్ట్ అని అన్నారు. ఓన్లీ ప్రోడక్ట్ అంటే కాదు, ఇక్కడ మైన్యూట్గా ఉంది చూడండి, అండ్ not the process ఇక్కడ అన్నారు కాబట్టి ఇది కాదు. So the one is the correct answer, right? ఇక్కడ ఉన్న వాటిలో as per this. So a student is forced to choose either maths or biology as his course of study. అది కానీ మ్యాథ్స్ కానీ బయాలజీ కానీ, where he is interested in photography. My goodness, ఫోటోగ్రఫీలో ఇంట్రెస్ట్ ఉన్న అబ్బాయికి బయాలజీ కానీ మ్యాథ్స్ కానీ తీసుకోమని ఫోర్స్ చేశారు. రెండూ ఇష్టం లేదు అంటే అక్కడ ఏంటి అవాయిడెన్స్, అవాయిడెన్స్ అనమాట. అక్కడ అది దేని కిందకి వస్తుంది, ఏ కాన్ఫ్లిక్ట్ కిందకి వస్తుంది? అప్రోచ్ అప్రోచ్ అయితే అసలే కాదు, అప్రోచ్ అవాయిడెన్స్ కూడా కాదండి. ఎందుకంటే ఒకదానికి బయాలజీ మ్యాథ్స్ రెండిట్లో కూడా ఇంట్రెస్ట్ లేదు, కనీసం ఒకటి ఉంటే పోనీ మనకు అప్రోచ్ అవాయిడెన్స్ వస్తుంది. అయితే మనకి ఇక్కడ రెండు వద్దనుకున్నాడు కాబట్టి avoidance avoidance, double approach avoidance కూడా కాదు. ఇక్కడ మూడు క్వశ్చన్ లేదు, ఇక్కడ ఆయనకుందే ఫోటోగ్రఫీ ఇంట్రెస్ట్ అనమాట. సో ఇక్కడ ఏమొస్తుందండి కరెక్ట్గా avoidance avoidance is the right one, right? Avoidance avoidance is the right one దానికి మాత్రం. ఓకే, ఇక్కడ చూడండి 13th question, the individual factor that influences learning. ఇక్కడ మనకు ఇండివిజువల్ ఫ్యాక్టర్స్లో ఏది లెర్నింగ్కి ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది? కరికులం కాదండి, difficulty level of the item of learning అది కూడా కాదు, హోమ్ ఎన్వైర్న్మెంట్ కాదు. అంటే ఇది మనకు వేరేది లేనప్పుడు అవి కొంచెం ఉంటాయి. The individual factor ఇక్కడ మనకు that influences. First aptitude అనేది ఉండాలి మనకు. యాప్టిట్యూడ్ ఉంటేనే మనకు ఆ లెర్నింగ్ అనేది ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది అనమాట. సో ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఏది అంటే ఫస్ట్ థింగ్ is aptitude. ఏంటంటే అక్కడది యాప్టిట్యూడ్ అనమాట. So the first one is the correct one ఇక్కడ aptitude. Which one of the following belongs to affective domain? ఇక్కడ అఫెక్టివ్ డొమైన్ అంటే ఏంటి? ఇమిటేషన్ కాదండి, then manipulation అసలే కాదు. ఇక్కడ అనాలిసిస్ కానీ వాల్యూయింగ్ కానీ, కానీ valuing is the one which belong to the affective domain. So the one is correct answer is here valuing. ఈ మూడు కూడా కాదనమాట, right? So valuing is the one of the domains of the affective region, affective domains. According to the Maslow theory, Maslow theory చాలా చాలా important. Maslow's theories of hierarchy of needs. ఇక్కడ నీడ్స్ థియరీ అంటేనే మనకు masala Maslow. So need Maslow, need Maslow, MN MN Maslow. The highest level of ఇక్కడ నీడ్ ఏది? ఫస్ట్ మనకు బయాలజికల్ ఉంటాయి, ఫిజికల్ ఉంటాయి, సేఫ్టీ నీడ్స్ ఉంటాయి, రైట్? రికగ్నిషన్ నీడ్స్ ఉంటాయి, నలుగురిలో నేనేంటి అనేది. సో ఇవన్నీ అయిపోయాక అల్టిమేట్ ఏంటంటే మనకు సెల్ఫ్ యాక్చువలైజేషన్, అసలు నేనేంటి అనేది రియలైజ్ అవుతారనమాట. సో అది అల్టిమేట్ అనమాట. హైయెస్ట్ లెవెల్ ఆఫ్ నీడ్ అంటే ఇందులో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది self actualization is Maslow's highest need. ఈ మూడు కూడా కావు, కిందకు వస్తాయి, ఇవి ఉంటాయి, they are also needs but not highest need. Next comes the first stage of concept formation. ఇక్కడ కాన్సెప్ట్ ఫార్మేషన్లో ఫస్ట్ స్టేజ్ ఏంటి? కాన్సెప్ట్ ఫార్మేషన్లో అంటే comparison with past experiences, identification comes, identification of common characteristics in past experiences, acquiring sensations through sense organs, expressing common characteristic in the form of symbols. So ఇక్కడ ఫస్ట్ స్టేజ్ ఆఫ్ అసలు కాన్సెప్ట్ అనేది ఎలా ఫామ్ అవుతుంది, కాన్సెప్ట్ ఫామ్ అవడానికి మనకు కావాల్సిన ప్రయారిటీ ఫస్ట్ థింగ్ ఏంటి, అసలు acquiring sensations through sense organs. మనకు అది చూస్తే కదా తెలిసేది ఫస్ట్, వింటే కదా తెలిసేది ఫస్ట్, సో దాన్ని అబ్జర్వ్ చేస్తే కదా తెలిసేది ఫస్ట్. సో ఈ సెన్సేషన్స్ అన్నీ కూడా సెన్స్ ఆర్గాన్ నుంచి అక్వైర్ చేయడాన్ని అది కాన్సెప్ట్ ఫార్మేషన్కి ఫస్ట్ ప్రథమ సోపానం అనమాట. So that is why you can put acquiring sensations through the sense organs is the first one. The following is not the characteristic of perception. Perception అంటే ఏంటండి? Seeing is different from observation, observation is different from perception. First చూస్తాము, అబ్జర్వ్ చేస్తాం, తర్వాత దాన్ని పర్సీవ్ చేస్తాము. అదొక చాక్ పీసు వైట్గా ఉంది, దాంతో బోర్డు మీద రాస్తాము, అది నీ పర్సెప్షన్. సో పర్సెప్షన్ దేని మీద ఆధారపడి ఉంటుంది? ఇప్పుడే నేను చెప్పాను, చాక్ పీస్ అనేది చూస్తాము, చాక్ పీస్తో తెల్లగా ఉందని చెప్తాము, దాంతో బోర్డు మీద రాస్తాము, అది నీ పర్సెప్షన్. అంటే పర్సెప్షన్ డిపెండ్స్ ఆన్ సెన్సేషన్, చూడ్డం కదా. So it depends on sensation, కరెక్టే. It involves meticulous observation, కరెక్టే. First seeing, observation. Then perceptions involves attention and thinking. Perception can be directly, yes, perception involves attention and thinking కూడా దానికి కావాల్సింది. ఇక దానికి పోతే నాట్ ఏంటి అంటే ఈ థర్డ్ అనమాట. So perception can be ascertained directly అనేది మాత్రం కాదనమాట. ఇది పర్సెప్షన్ క్యారెక్టరిస్టిక్ ఫీచర్ కాదు. So the answer here is 3, number 3 is the answer, right? అలాగే tachistoscope instrument is used for the assessment of what? ఈ టాకిస్టో ఇన్స్ట్రుమెంట్ అంటే ఇక్కడండి మనకి పర్సనాలిటీలో కానీ, యాటిట్యూడ్లో కానీ, ఇంటెలిజెన్స్లో కానీ మనం దాన్ని ఉపయోగించము. అంటే ఎంతసేపు ఇతని అటెన్షన్ ఉంది పర్టికులర్ దాని మీద అనే దానికి మనం అది ఉపయోగిస్తామన్నమాట ఈ టాకిస్టోస్కోప్. దాన్ని మనము స్పాన్ ఆఫ్ అటెన్షన్ అంటాం. స్పాన్ ఆఫ్ అటెన్షన్ ఇక్కడ నేను చెప్పేది మీరు వింటే చాలు, మళ్ళీ చదవాల్సిన పని కూడా లేదండి. స్పాన్ ఆఫ్ అటెన్షన్ టాకిస్టోస్కోప్ అంటారు. So the type of transfer of learning occurs when a ball badminton player starts learning shuttle badminton. Ball badminton is totally different, ఆ బాలే డిఫరెంట్గా ఉంటుంది. షటిల్ బ్యాడ్మింటన్లో కాక్ ఉంటుంది అనమాట, ఫెదర్ కాక్స్తో ఆడతాం మనం. సో ఇక్కడ ఏంటి ఆ టైపు ఆఫ్ లెర్నింగ్ని when ball badminton player వచ్చేసి మనకు షటిల్ బ్యాడ్మింటన్ ఆడితే ఏమవుతుంది? అది పాజిటివ్ ఉంటుందా, నెగటివ్ ఉంటుందా, జీరో ఉంటుందా, బైలాటరల్ ఉంటుందా? అక్కడి నుంచి ఇక్కడికి తెస్తే అది టోటల్లీ డిఫరెంట్గా ఉంటుంది. సో ఇక్కడ మనకు ఆన్సర్ ఏంటి, నెగటివ్గా వస్తుంది అనమాట. అది ఒకదాన్ని తీసుకొచ్చి ఇంకో దాంట్లో పెడితే అది నెగటివ్ వస్తుంది. Then identify the wrong pair అండి. ఇంతకుముందు మనం ఒక రైట్ పేర్ చేసాం, ఆడ్ మెన్ అవుట్ ఏదైనా అని అన్నారు అందులో. సో ఇక్కడ కూడా ఏంటంటే రాంగ్ పేర్ ఏది అంటే మనకి థియరీస్ అన్నీ చాలా బాగా నేను చెప్పాను కూడా ఇంతకుముందు, మీరంతా ఒక పేజ్ మీద రాసుకొని ఈ లెర్నింగ్ కార్నర్స్లో పెట్టుకోవాలి. Instructional theory Bruner, Classical conditioning Skinner, ఇప్పుడే చదివాం మనం ప్రీవియస్ క్వశ్చన్లో. క్లాసికల్ కండిషనింగ్ ఎక్కడొచ్చింది? IP Pavlov's is classical conditioning, స్కిన్నర్స్ది కాదు. Insightful learning Kohler and cognitive development Piaget. పియాజేది cognitive development అని కూడా మనము క్లాసికల్ కండిషనింగ్ పావ్లస్ అయితే ఈ పియాజేది కాగ్నిటివ్ అని చదివాం మనం. ఇప్పుడు ఇక్కడ ఇది రాంగ్ పేరు ఏది ఇందులో, అసలు దానికి కరెక్ట్గా కానిటువంటిది ఏది అంటే స్కిన్నర్ది క్లాసికల్ కండిషనింగ్ కాదు. ఇంతకుముందు కూడా చెప్పాను, ఈ డాగ్స్ ఎక్స్పెరిమెంట్ అనేది పావ్లస్, అది క్లాసికల్ కండిషనింగ్. ఇక్కడ స్కిన్నర్ కాదు, అది పావ్లస్. సో ఇది రాంగ్ పేర్ అనమాట. Second one is the right answer. Instructional theory Bruner's is the correct one. Insightful learning కోహ్లర్స్ది కూడా కరెక్ట్ వన్. కాగ్నిటివ్ డెవలప్మెంట్ పియాజేది కూడా కరెక్ట్ వన్. సో ఇక్కడ కాందటువంటిది ఏంటి అనమాట, number 2 is the answer. ఇక్కడ the term group dynamics was introduced by whom? Group dynamics అనే దాన్ని ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు? గ్రూప్ డైనమిక్స్ని ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు? ఎవరు చేశారండి దీన్ని? ఈ కొఫ్ఫా, బాండూరా, కార్ల్ రోగర్స్ వీళ్ళు దీనికి సంబంధించిన వాళ్ళు కారు గ్రూప్ డైనమిక్స్కి. So Kurt Lewin is the one who introduce the group dynamics. ఇలాంటివి కొన్ని మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. Okay, coming to the some important మనకి పెడగాజీలో కూడా ఇస్తారు ఇందులో. Curriculum refers to only curricular, curricular co curricular, curricular extra curricular and co curricular. Curricular, co curricular and extra curricular, ఈ మూడు కలిస్తే మాత్రమే మనకి అది వస్తుందన్నమాట. కరికులం రెఫరెన్స్ ఏంటంటే syllabus is different from curriculum again. So curricular కావచ్చు, కో కరికులర్ కావచ్చు, ప్లస్ ఎక్స్ట్రా కరికులర్, ఇవన్నీ కలిపితేనే కరికులం అంటారనమాట. So etiquette to be followed while using internet. ఇక్కడ ఎటిక్విట్ అంటే మనం కొన్ని ఇంటర్నెట్ వాడేటప్పుడు కొన్నింటిని తప్పకుండా ఫాలో అవ్వాలి, అది వేరే వాళ్ళకు డిస్టర్బ్ కాకుండా, వేరే వాళ్ళకు I think వాళ్ళ పర్సనల్ విషయాలకు అబ్స్ట్రక్ట్ కాకుండా ఉండాలన్నమాట. దాన్ని మనం నెటిక్విటీస్ అంటారు. Etiquette to be followed while using internet, what is that called is netiquettes. What is that అండి? Netiquettes is the correct answer. ఇక్కడ ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇక్కడ ఇది total chapters and parts in NEP 2020. దీన్ని మనం ఏ విధంగా అడగచ్చు. అందులో ఎన్ని పార్ట్స్ ఉంటాయి? 4 పార్ట్స్ ఉంటాయి. అందులో ఎన్ని చాప్టర్స్ ఉంటాయి? 4 పార్ట్స్ ఒకటి, చాప్టర్స్ ఎన్ని ఉంటాయి అంటే మనకి total chapters and parts in NEP 2020 is the answer is third one is the correct one. Okay, 27 and 4. దీన్ని తిరిగేసిస్తే ఉల్టా అవుతుందండి ఇది మళ్ళీ. ఇక్కడ ముందు పార్ట్స్ చాప్టర్స్ అన్నప్పుడు 4 27 అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఎక్స్పాండ్ దీక్ష, ఇది నేను ఇంతకుముందు కూడా చూసాను, చాలా టర్మ్స్ ఇచ్చాను మీకు అందులో. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఇంతకుముందు 3-4 టైమ్స్ మనకి ఈ టెట్లో రిపీట్ అయింది. ఇది దీక్ష అనేది. దీక్ష అంటే డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ రెండింటికి డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, డిజిటల్ ఇంటెలిజెన్స్ అన్నారండి. డిజిటల్ ఇంటెలిజెన్సా ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ రెండు చూసుకున్న ముందు మనకి నేను ముందు నుంచి చెప్తున్నా, రెండు మాత్రమే మనకు ఇంపార్టెంట్ ఉంటాయి, రెండు అసలు రిలేటెడ్గా ఉండవు. ఆ రెండింటిని మనము తీసి పక్కన పెట్టేయచ్చు అనమాట. సో ఇక్కడ దీని ప్రకారము ఇదేంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇంటెలిజెన్స్ కాదు. సో ఈ రెండింటిని మనము రూల్డ్ అవుట్ చేసేసుకోవచ్చు. సో ఇకపోతే 1 and 2లో చూసుకోవాలి, digital infrastructure for experience sharing, digital infrastructure for knowledge sharing. So here as per the me text బుక్లో కూడా అన్నీ ఇచ్చినాయండి ఇవన్నీ కూడా. So digital infrastructure for knowledge sharing is the right answer. Expansion compulsory ఒక క్వశ్చన్ వస్తుంది మీకు. The main objective of national mission of FLN, ఈ FLN మధ్య ఈ డాట్స్ పెట్టారండి. మీకు ఇలాంటి ప్రింటింగ్ మిస్టేక్స్ వస్తే కానీ మీరు కంగారు పడకూడదు, ఎగ్జామ్లో వచ్చినా కూడాను FLN అనేది ఉండదు. So the main objective of national mission of FLN అంటే ప్రైమరీ వాళ్ళకు లిటరసీ అండ్ న్యూమరసీ స్కిల్స్ను ఇవ్వడం అనేది దీనికి మెయిన్ ఉద్దేశం అండి. Enhance vocational skills, reading, writing, adult education ఇవన్నీ పోతే అసలు ఫస్ట్ వాళ్ళకి లిటరసీ ఉండాలి ఫస్ట్, న్యూమరసీ స్కిల్స్, మినిమము లెక్కలు, మినిమము లాంగ్వేజ్ అనేది ఫస్ట్ ప్రయారిటీ. సో అది కరెక్ట్ అనమాట. The maximum storage capacity of CD అంటే ఇది బండ గుర్తుపెట్టుకోండి, 700 MB megabytes, 700 megabytes first starting maximum storage ఒక CD తీసుకుంటే. అసలు ఇప్పుడు CDs అనేవి టోటల్గా పోయాయి మనకి, పెన్ డ్రైవ్లు అవి వాడుతున్నాం, hard drives. So the maximum storage capacity of CD is 700 MB or megabytes, right? And next comes LED. ఇది కూడా ఇచ్చారు చాలాసార్లు. LED stands for అంటే ఇక్కడ ఎక్స్ప్లోర్ అనేది మాత్రం ఉండదండి. Light explore display, light explore digitals అదేది లేదు. పోతే మళ్ళీ ఈ రెండిట్లోనే నేను ఇందులో మీకు టిప్స్ కూడా ఇస్తున్నా ఎలా సెలెక్ట్ చేయాలి తెలియనప్పుడు అనేది. Light emitting diode, light emitting display, display కాదు, ఆ చిన్న ఎల్ఈడి బల్బ్స్లో ఆ డయోడ్ అనేది అక్కడ లైట్ని ఎమిట్ చేస్తుంది. సో లైట్ ఎమిటింగ్ డయోడ్ అనేది correct answer. Okay, minimum attendance for Amma Vodi scheme eligibility. ఇవి చాలా important schemes introduced by Andhra Pradesh. అమ్మ ఒడికి కావాల్సినటువంటి స్కీమ్కి మినిమం అటెండెన్స్ అనేది ఎంత ఉండాలి? అటెండెన్స్ లేకపోతే ఊరికనే స్కీములు ఇవ్వరు కదండి. సో దానికి సర్టెన్ అటెండెన్స్ కావాలి. ఆ అటెండెన్స్ 75% బండ గుర్తు పెట్టుకోండి. So author of the book Civilization and Progress, ఇక్కడ పెద్ద డౌట్ అండి. ఈ సివిలైజేషన్ ప్రోగ్రెస్ అనే దానికి మీరు ఈ ఠాగూర్ అని ఇచ్చుకున్నారు బుక్లో, కానీ ఠాగూర్ అనే అతను సివిలైజేషన్ అనే ప్రోగ్రెస్ బుక్ రాయలేదు, కానీ he spoke on this topic. He spoke on this topic, but a foreign author is there for that book, that is Crozier. Crozier అనే ఫారెన్ ఆథర్ ఈ బుక్ను రాశాడు, కానీ ఈ సబ్జెక్టు గురించి మాట్లాడింది మాత్రం Tagore. But it is still controversy, right? So ఇలా మీరు సాల్వ్ చేసుకుంటుంటే తప్పకుండా మీరు ఈ టైంలో సైకాలజీలో ఇలా ప్రశ్నలను MCQs తీసుకొని చదువుకోండి. మీరు ఇంతకుముందు రాసిన నోట్స్లో ఈ థియరీస్ అన్నీ ఒకచోట, ఈ దీనికి సంబంధించిన అన్ని కంప్యూటర్కి సంబంధించిన ఒక చోట అలా రాసుకొని ఉంటారు. తర్వాత ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఒక్కొక్క సైంటిస్ట్ ఏంటి అవి కూడా రాసుకొని ఉంటారు. సో ఇవన్నీ కూడా మీరు చాలా జాగ్రత్తగా చూసి రాసుకొని చదువుకుంటే, సాల్వ్ the things, practice చేయండి, ప్రాక్టీస్ చేయండి. అక్కడ కూడా మీరు చాలా జాగ్రత్తగా చేయండి. ఎక్కడైతే మళ్ళీ దీని గురించి ఇంకో వీడియో కూడా తీశాను నేను, రాని క్వశ్చన్స్కి ఎలా గెస్ చేసి ఆన్సర్ పెట్టాలని, అది మాత్రం మర్చిపోకుండా చూడండి. చూస్తూనే ఉండండి. మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి కంటెంట్ మీకు అందించాలని అహర్నిశలు మేము కృషి చేస్తున్నాం మా ఛానల్ వాళ్ళు. So thank you very much. I wish you all the best. బాగా ప్రాక్టీస్ చేయండి.